లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సిద్దిపేట జిల్లా collector, ఎన్నికల అధికారి మను చౌదరి ఓటర్లకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం నుంచి ఓల్డ్ బస్టాండ్ వరకు నిర్వహించిన ఫైవ్ కే రన్ను జిల్లా collector, జిల్లా ఎన్నికల అధికారి మను చౌదరి జెండా ఊపి ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని collector సూచించారు. ఫైవ్ కే రన్లో పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనకి ఈరోజు స్వీప్లో భాగంగా ఫైవ్ కే రన్ ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మే పదమూడున మనకి మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలింగ్ నిర్వహిస్తారు. దాంట్లో భాగంగానే మనకి సిద్దిపేట జిల్లాలో మూడు నియోజకవర్గాలు మనకి మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో వస్తాయి. సిద్దిపేట, గజ్వేల్ అండ్ దుబ్బాక. హుస్నాబాద్ మనకి నియోజకవర్గానికి సంబంధించి కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీ కిందకుంది. ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి కూడా మే పదమూడు నాడు మనకి పోలింగ్ ఉంది కాబట్టి ప్రజలందరితోటి కూడా విజ్ఞప్తి ఏంటంటే భారీ సంఖ్యలో వచ్చి పోలింగ్ అనేది డెఫినెట్గా వాళ్ళ ఓటు వినియోగించుకోవాలి. వాళ్ళ ఓటు హక్కు అనేది తప్పకుండా వేసి చాటి చూపించాలి. ఎటువంటి ప్రలోభాలకు కూడా గురి కాకుండా, ఎటువంటి ఇండ్యూస్మెంట్స్కి కూడా వీళ్ళు ఇది కాకుండా మనము ఓటు అనేది వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.